ఎట్లా ఎట్లా చూడవచ్చు? ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా రకంగా చాలా వేగంగా వార్త అనేది జనాలకు పోతుంది. సో చాలామంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, నాయకులు మా చిన్న బాసు అసెంబ్లీలో మాట్లాడితేనే కాంగ్రెస్ పార్టీ నాయకులు తట్టుకోవట్లేదు, మా బిగ్ బాస్ ఒకవేళ కేసీఆర్ గారు వస్తే కాంగ్రెస్ పార్టీ ఏం తట్టుకుంటుంది అనేది ఒక రకమైనటువంటి చర్చ నడుస్తుంది. ఏం చెప్తారు?
పార్లమెంట్ ఎన్నికల కంటే ముంగట రాజీనామా చేయకుండా ఫస్ట్ అసెంబ్లీకి రావాల్సిందిగా కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను వేరే ఉద్దేశంగా మాట్లాడతలేను. ఆరోగ్యరీత్యా ఆయనకుంటున్నటువంటి కారణాలతో అసెంబ్లీకి రాలేదు. కానీ కానీ మీకు నిజంగా తెలంగాణ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ బాసుల సిస్టమ్ పోయింది. ఈ బాసుల సిస్టమ్ని బరిగెతోటి ఎట్లా సరసాలను అట్లా సరిచేసిరు, అధికారంలోకి దింపారు, ఆ మదాన్ని దింపిందని చెప్పింది మేము. బాస్ సిస్టమ్ లేదు ఇక్కడ. ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకత్వాల గురించి చర్చ చేయాలి. చిన్న బాసు, పెద్ద బాసు, ఏం బాస్ సిస్టమ్ ఇది? కంచెలు తెంపింది గందుకనే. ఈ బాస్ అనేటటువంటి కొమ్ముల్ని విరిచింది కూడా గందుకనే. సో ఈరోజు మేమనేది ఏంటంటే, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే ఆధారాలతోటి కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా మేము ఈరోజు ప్రజెంటేషన్ ఇచ్చి మరీ అసెంబ్లీలో మేము తెలంగాణ సర్వసభ్య సమాజానికి వాస్తవాలు చూపిస్తున్నాం. నీకు నిజంగానే దమ్ముంటే అదే అసెంబ్లీలకి మీ నాయనకు ఆరోగ్యం మంచిగా అయిపోయిన తర్వాత మీ భాషలో మీ బిగ్ బాస్ని కూడా పట్టుకోనరా. మేము ఛాలెంజ్ అంటున్నాం, మేము ఇది ఉత్తగంటలేం. మీ భాషలో మీ బిగ్ బాస్ని కూడా పట్టుకోనరా. ఈ బాస్ కథ, ఆ బాస్ కథ, ఇద్దరు బాసుల కథ ఒకటే బాస్ బాస్ చేస్తామా, మరి ఏమవుతుంది అనేటటువంటిది మీరే భవిష్యత్తులో చూస్తారు.
ఓకే, ఏం చెప్తారు? ఎంపీ ఎలక్షన్స్ త్వరలోనే ఉన్నాయి, ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు? పదిహేడుకు పదిహేడు కొట్టే అవకాశం ఉందా?
ఈరోజు పార్లమెంట్ దానికి సంబంధించినటువంటి వాతావరణం, ఇక్కడ రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటిదే. గత పాలకుల పైన ఉంటున్నటువంటి ఏదైతే వ్యతిరేకత చాలా స్పష్టంగా కనిపించింది. అయితే తెలంగాణలో మేము ఇచ్చినటువంటి హామీల్లో, గ్యారంటీలో నెరవేర్చున్నటువంటి విషయాలలో మాకుంటున్నటువంటి చిత్తశుద్ధి. వాళ్ళు ఏమంటారు, ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు అంటే ఏకుండా ఉండనీకే అని అంటారు. ఇంత కష్టాలున్నా కూడా మేము మాట మీద నిలబడితే మేము ఇస్తున్నాం చూడనేటటువంటి సందేశం మేము ఇస్తున్నాం. సో అబద్ధాలు చెప్పినటువంటి వాళ్ళని హక్కున చేర్చుకోకుండా ప్రతిపక్షంలో కూర్చోబెట్టిరు. కానీ ఇచ్చిన మాట మీద నిలబడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గుండెలలో పెట్టుకున్నారు. ఇదే ఒక నైజము పార్లమెంట్లో కూడా కొనసాగుతుంది అనేటటువంటి నమ్మకం మాకుంది. ఖచ్చితంగా మేము అత్యధిక మెజారిటీతోటి మ్యాక్సిమం స్థానాలలో పార్లమెంట్లో మాత్రం విజయకేతనం కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేబోతుంది.
ఇప్పుడు మీకు సంబంధించి మీ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు సోనియా కావచ్చు, ఇంకా రాహుల్ కావచ్చు, కొంతమంది పోటీ చేసే అవకాశం ఉందంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏమైనా మీకు తెలిసినంత వరకు ఏమైనా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏమైనా వార్తలు?
అంటే తెలంగాణకి సంబంధించి మేము ఆహ్వానించినాం. ఎందుకంటే తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ గారు ఇక్కడ నుంచి పోటీ చేయాల్సిందిగా మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరు సభ్యులు కూడా తీర్మానించుకొని మరి అమ్మని ఆహ్వానించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇంకా ఎట్లాంటి స్పందన రాలే.
కానీ మేము కోరుకుంటున్నాం, తెలంగాణ ప్రజలు కోరుకుంటారు, రాష్ట్రం ఇచ్చిన ఆమె కూడా ఇడికెంచి పోటీ చేస్తే మన నుంచి రిప్రజెంటేషన్ ఆమెకి ఇచ్చేటటువంటిది గౌరవం మనము ఆమెను మళ్ళీ పార్లమెంటుకు పంపిస్తే ఈరోజు మనకిచ్చినటువంటి ఒక కృతజ్ఞతలో భాగంగా అది కూడా మనకు ఒకటి ఉంటుంది కదా అని చెప్పే ఉద్దేశంతో. అంతేకాకుండా ఈరోజు ఆమె అట్లాంటి ఒక ఉన్నతమైనటువంటి మహిళ, తెలంగాణ సాకారం చేసినటువంటి ఈరోజు తెలంగాణ తల్లి అని మనం అంటాం. అందుకని ఆమెను ఈడికెంచే మనం రిప్రజెంటేషన్ పంచుకుంటున్నాం, పైకి పంపిస్తున్నాము అని అంటే ఇక అది మనకు కూడా ప్రౌడ్ మూమెంటే కదా. ఆ ఉద్దేశంతో మాకు కాంగ్రెస్ పార్టీ ఆ నిర్ణయానికి వచ్చింది, తీర్మానం చేసుకొని ఆ ప్రపోజల్ని పంపించారు.
సో ఏం చెప్తారు మీ పర్సనల్గా? ఇప్పటికే కొన్ని కార్పొరేషన్ పదవులన్నీ కా అంటే ఎంటీగా ఉన్నాయి, ఇక భర్తీ కోసము రెడీగా ఉన్నాయి, ఎమ్మెల్సీ రెడీగా ఉన్నాయి. సో రామ్మోహన్ రెడ్డి గారిని ఏ- ఏ హోదాలో చూడబోతున్నాం భవిష్యత్తు?
ఇప్పుడు అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధిష్టానము తీసుకునేటటువంటి నిర్ణయము. మనం కొట్లాడుతున్నాం అనేటటువంటిది మా నాయకులు చూస్తున్నారు, అధిష్టానం చూస్తున్నది, రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నారు. సో యువకుల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు, సమాజం మీద అవగాహన ఉండి ప్రజల పక్షాన కొట్లాడేటటువంటి వాళ్ళు, సిస్టమ్ పైన అవగాహన ఉంటున్నటువంటి వ్యక్తులని కూడా మరి సముచిత స్థానాలు కల్పిస్తారనేటటువంటి నమ్మకం నాకుంది.
అంటే గతంలో ఎమ్మెల్యే ఆ విషయాల్లో కూడా టికెట్ రాలేదు. అటు ఆ, యు- మనకు యూత్ కాంగ్రెస్ నుండి శివసేన కావచ్చు, మీరు కావచ్చు, బ- పల్మూరు వెంకట్ కావచ్చు, చాలామంది యూత్ చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సో మీరందరూ సముచిత న్యాయం జరుగుతుందని అనుకుంటారా ఈ అధికారంలో?
మాకు మా అధిష్టానం మీద ఖచ్చితమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే కష్టపడ్డటువంటి వాళ్ళని గుర్తించేదే నా యొక్క ప్రధాన కర్తవ్యమని స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. సో కష్టపడుతున్న వాళ్ళు ఎవరు అనేటటువంటిది మన ప్రపంచమే చూస్తూ ఉంది కదా, అందరి ముంగటనే ఉన్నది, తెరిచిన పుస్తకం లెక్కనే ఉంది కదా, సీక్రెట్గా ఏం లేదు కదా. సో పైరవీలు లైజానింగ్లు అనేటటువంటిది మరి ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ఈరోజు ఉంటున్నటువంటి క్యాబినెట్లో కానీ ఏ రకంగా కూడా ఎంటర్టైన్ చేసే పరిస్థితి లేదు అనేటటువంటి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏదైనా ఏదైనా. సో కష్టపడ్డటువంటి కార్యకర్తలు, మరీ ముఖ్యంగా యువకులకి ప్రాధాన్యత అనేటటువంటిది పార్టీ ఇస్తుంది అనేటటువంటి నమ్మకం అయితే నాకుంది.
Thank you. ఇది మొత్తం మీద ఆ sama ram mohan reddy అయితే ధీమా వ్యక్తం చేస్తారు. చూసాం, రేవంత్ రెడ్డి కూడా అతి తక్కువ కాలంలో టీపీసీసీ అధ్యక్షుడిగా, తర్వాత ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యతలు చేక చేపట్టారంటే సో అందులో సీనియారిటీ కావచ్చు, అటువంటిది ఎటువంటిది లేదు, కష్టపడ్డాడు, సో అనుకున్నది సాధించాడు. సో వీళ్ళంతా యువకులు కూడా మాకు అవకాశం వస్తుంది, ఖచ్చితంగా మేము అనుకున్నటువంటి సముచితమైనటువంటి న్యాయం చేస్తారు, మాకు పార్టీ మీద ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉందంటూ కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, Tolivelugu, హైదరాబాద్.